ఎండకి కాకుండా ఫ్యాన్ గాలికి ఆరిపోయే కమ్మని ఆవిరి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా 10 గంటల ముందు 3 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టి ఉంచుకొని దాన్ని ఒక మిక్సీ జార్లో వేసి అలాగే కొంచెం వాటర్ వేసి క్రీమీగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు సగ్గు బియ్యం కూడా సేమ్ బియ్యంలా 3 గ్లాసులు నానబెట్టుకొని మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసుకొని క్రీమీగా గ్రైండ్ చేసి ముందుగా గ్రైండ్ చేసిన బియ్యం ఉంది కదా, ఆ పిండిలో వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు 3 స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే సీమ మిరపకాయల పొడి హాఫ్ టీ స్పూన్, జీలకర్ర 1 స్పూన్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి గుండగా తరిగిన కొత్తిమీర వేసుకొని అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పు గిన్నె తీసుకొని అందులో సగానికి వాటర్ వేసి ఒక కాటన్ క్లాత్తో కవర్ చేసి లోపల వాటర్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన పిండిని దీని మీద వేసుకొని ఇడ్లీ టైప్లో ఉడికించి ఏదైనా కవర్ మీద అయినా చీర మీద అయినా వేసి ఫ్యాన్ స్పీడ్ ఎక్కువగా పెడితే 2 డేస్లో ఫ్యాన్ గాలికి ఇంట్లో వడియాలు అనేవి అయిపోతాయి. మీకు ఫుల్ వీడియో కావాలి అంటే కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చా, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి.